తిరుపతి జిల్లా శ్రీసిటీలో కాసేపట్లో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పవిత్ర, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుపతి జిల్లా పర్యటన మరికొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. విజయవాడ నుంచి తిరుపతి విమానాశ్రయానికి చేరుకోనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుపతి విమానాశ్రయం నుంచి హెలికాప్టర్ ద్వారా సత్యవేడు నియోజకవర్గ పరిధిలోని ప్రత్యేక ఆర్థిక మండలి శ్రీ సిటీకి వెళ్ళనున్నారు. అక్కడ వివిధ పరిశ్రమల శంకుస్థాపనతో పాటు ప్రారంభోత్సవాలు కూడా చేయనున్నారు. మరోవైపు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనున్న మరో 5 సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నారు. ప్రధానంగా ఈరోజు శ్రీ సిటీలో ముఖ్యమంత్రి తన పర్యటనలో భాగంగా 900 కోట్ల రూపాయలతో నిర్మించిన 15 పరిశ్రమలను ప్రారంభించున్నారు. వీటి ద్వారా 2487 మందికి ఉపాధి ప్రత్యక్షంగా ఉపాధి లభించనుంది. మరోవైపు 1230 కోట్ల రూపాయలతో నిర్మించనున్న మరో 5 పరిశ్రమలకు కూడా ముఖ్యమంత్రి శంకుస్థాపన చేయనున్నారు. వీటి తర్వాత మరో 5 సంస్థలతో 1200 కోట్ల రూపాయలతో నిర్మాణాలు చేపట్టనున్న మరో 5 పరిశ్రమలకు సంబంధించి కూడా ఆయా సంస్థల పరిశ్రమల యజమానులతో ఒప్పందాలు చేసుకున్నారు. వీటన్నిటి తర్వాత శ్రీ సిటీలోని బిజినెస్ సెంటర్లో శ్రీ సిటీలో ఇప్పటికే ఏర్పాటు చేసిన వివిధ పరిశ్రమలకు సంబంధించిన సీఈఓలతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశం కానున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి తిరుపతి జిల్లాకు పర్యటనకు రానున్న నేపథ్యంలో అధికారులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు విస్తృత ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే మరికొద్దిసేపట్లో తిరుపతి విమానాశ్రయానికి చేరుకోనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు స్వాగతం పలికేందుకు భారీగా కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు కూడా విమానాశ్రయానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసే లక్ష్యంతో ఇప్పటికే పలు కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగానే 2014 నుంచి 2019 వరకు తిరుపతి జిల్లాలోని సత్యవేడు నియోజకవర్గంలో ఉన్న శ్రీ సిటీ ప్రత్యేక ఆర్థిక మండలిలో పెట్టుబడుల కోసం 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకొని పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి వివిధ దేశాలకు సంబంధించిన పరిశ్రమల యజమానులతో కూడా చర్చలు జరిపారు. ఈ నేపథ్యంలో 14-19 మధ్య కాలంలో కూడా అధిక సంఖ్యలో శ్రీ సిటీలో పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. శ్రీ సిటీకి సమీపంలోనే హీరోకు సంబంధించిన హీరో మోటార్ సైకిళ్ళ పరిశ్రమ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన పదవి కాలంలోనే ప్రారంభోత్సవం చేశారు. అదేవిధంగా శంకుస్థాపన కూడా చేశారు. ఇలా తిరుపతి జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు ఉన్న స్థానికంగా ఉన్న వనరులను వినియోగించుకుంటూ పారిశ్రామిక అభివృద్ధికి అవసరమైన అన్ని చర్యలు చేపడుతున్నారు. అందులో భాగంగానే తిరుపతి విమానాశ్రయం సమీపంలో కూడా ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ 1, 2 కూడా ఏర్పాటు చేశారు. మూడో క్లస్టర్ ఏర్పాటు కూడా అవసరమైన స్థాయిలో భూసేకరణకు సంబంధించి కూడా అధికారులు చర్యలు చేపడుతున్నారు.
శ్రీ సిటీ ప్రత్యేకంగా ఆసియాలోనే అతి పెద్ద ప్రత్యేక ఆర్థిక మండలిగా శ్రీ సిటీ గుర్తింపు పొందింది. ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి అటు జపాన్ కావచ్చు, బల్గేరియా, ఇజ్రాయిల్, అదేవిధంగా అమెరికా, ఇలా వివిధ దేశాలకు సంబంధించిన పరిశ్రమలు శ్రీ సిటీలో తమ శాఖలను ఏర్పాటు చేసి, తమ బ్రాంచ్లను ఏర్పాటు చేసి ఉత్పత్తి చేస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు శ్రీ సిటీలో ఇప్పటికే ఏర్పాటైన పరిశ్రమలకు సంబంధించిన సీఈఓలతో కావచ్చు, త్వరలో ఏర్పాటు చేయనున్న పరిశ్రమలకు సంబంధించిన సీఈఓలు యాజమాన్యాలతో ప్రత్యేకంగా చర్చలు జరిపి రాష్ట్రంలో పెట్టుబడులకు అవకాశాలు ఉన్న ప్రాంతాలను వారికి వివరించడంతో పాటు పెట్టుబడులను ఆహ్వానించేందుకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఈఓలతో సమావేశంగా ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Pavitra, over to studio.